నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చేతుబొమ్మ. ముల్లా మూట సర్దుకొని ఎటో వెళ్తున్నట్టున్నాం కదా. అవునండి, యాదాద్రి గుడికి అయితే వెళ్తున్నాం. యాదాద్రి గుడిలో దర్శనం అయిన తర్వాత ఇంకో రెండు మూడు ట్రిప్స్ అయితే పెట్టుకున్నాం ప్లాన్ చేసుకొని. కానీ పిల్లలు ఎంతవరకు సహకరిస్తారో దాన్ని బట్టి అయితే ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం. ఎందుకంటే పిల్లలు చిన్న చిన్నగా ఉన్నారు, సమ్మర్ కదా, బాగా హీట్ ఉంది బయట. ఇంకొకటి ఏంటంటే ఈ వర్షాల వల్ల కొద్దిగా కూలే ఉంది, కానీ కొంచెం చికాకు అయితే చేసుకుంటున్నారు పిల్లలు. మేమైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాం. దగ్గర దగ్గర మేము కరీంనగర్ దగ్గరలో ఉన్నాం. అందరూ ఒకసారి హాయ్ చెప్తున్నారు. మీరందరు కూడా మా వాళ్ళందరికీ ఒకసారి హాయ్ చెప్పేసుకోండి. మా చైతు బాబు అయితే మంచిగా బజ్జున్నాడు. ఇంకా ఎవరికి నచ్చిన టిఫిన్ అయితే వాళ్ళ ఆర్డర్ పెట్టేసాము. ఇక్కడ ఒక చిన్న అద్భుతం జరుగుతుంది చూడండి. నేనైతే ఇదే అద్భుతం అనుకుంటానా. టిఫిన్ ముందు నేను తినలేదు, టేస్ట్ బాగుంది అనేసి అయితే ఒకటి పెట్టారు, అది పూరి. మళ్ళీ రిటర్న్ అయ్యాము. మా పిల్లలు డ్యాన్స్ స్టార్ట్ చేసేసిండ్రు. చైతు కూడా చూడండి ఎట్లా డ్యాన్స్ చేస్తున్నాడో. వాడు సాంగ్స్ పెట్టడం ఆలస్యం, కొంచెం మ్యూజిక్ సౌండ్ వినడంగానే డ్యాన్స్ డ్యాన్స్ అనుకుంటా చేస్తూ ఉంటాడు. ఇక్కడ అందరు అరుస్తున్నారు. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న మా హస్బెండ్ కూడా. ఇక్కడ వచ్చేసి మళ్ళీ కాసేపు దూరం వెళ్ళినాక టీ తాగాము. ఈ టీ గ్లాసులు అయితే నేను తాగ చాలా రోజులు అవుతుంది. నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే ఈ గ్లాసులు మనం ఎక్కువ యూజ్ చేయము. బయట రెస్టారెంట్లో అయితే వేరేలాగా ఇస్తారు కదా, ఇక్కడ రోడ్ల పైన ఉండే టీ స్టాళ్ళలోనే ఇలాంటి గ్లాసులు ఇస్తారు. టీ అయితే సూపర్ ఉంది. ఇంకా టీ తాగిన తర్వాత మళ్ళీ ప్రయాణం అయ్యాము. ఈ వీడియో అయితే ఇక్కడ వరకు స్టాప్ చేసేస్తున్నాను. మళ్ళీ యాదాద్రి వెళ్ళాక అక్కడ వీడియో మీకు చూపిస్తాము. Thank you for watching. Bye.